క్రైస్తవ సమాజం అంతటికి ప్రేమపూర్వకమైన పిలుపునిచ్చాను. రాత్రి మాట్లాడాను. ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము, రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాం. ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ న్యాయం జరుగుతుందన్న నమ్మకం నాకు లేదు. అది ఖచ్చితంగా 100కి 100% ప్రీ ప్లాన్డ్ మర్డరే, అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే పోస్ట్ మార్టం అవ్వలేదు కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు మనం తీర్మానించడానికి వీలు లేదు కాబట్టి ఇలా మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ప్రీ ప్లాన్ మర్డర్. ఆ ఫుటేజ్ మొత్తం, ఆ ఫొటోస్ అన్నీ చూస్తే కూడా క్లియర్గా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు ఇది ప్రీ ప్లాన్ మర్డర్. నాకు కూడా ప్రీ ప్లాన్ మర్డరే అనిపిస్తుంది. వాంటెడ్లీ కావాలని ఆయన ఒంటరిగా రావటం తెలుసుకొని స్కెచ్ వేసి మరీ ఎవరు చేశారో తెలీదు, ఇది కావాలని వాంటెడ్లీ చేశారు. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళ హస్తం కూడా ఉంది అన్నటువంటి అనుమానాలు మాకు చాలా ఉన్నాయి. ప్రాముఖ్యంగా ఏంటంటే ఫ్యామిలీ కూడా సపోర్ట్ చేయట్లేదు. బాడీని పోస్ట్మార్టం చేయకుండా ఇవ్వమని ఒకసారి అంటున్నారు. పోస్ట్మార్టం అయ్యాక మర్డర్ అని తేలితే కూడా మేము ఎలాంటి ఇష్యూ చేయదలుచుకోలేదు అని మాట్లాడుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏంటంటే ఇష్యూ అవ్వకుండా చూడటానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇందులో జస్టిస్ చేయటానికి వాళ్ళు ప్రయత్నం చేయటం లేదు. గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ కలిసి పోస్ట్మార్టం చేయమని మేమందరం కూడా దైవజనులు, అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ నాయకులు డిమాండ్ చేశాము. దానికి అంగీకరించారు. అయితే ఈరోజు ఉదయం 10 గంటల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో రాజమండ్రిలో పోస్ట్మార్టం జరగబోతుంది. అక్కడ ఏం జరుగుతుందో మరి గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ కలిసి ఆ పిఎం చేస్తారా లేదంటే ఒక్కరు చేస్తారా అన్నది మనకు తెలీదు. న్యాయం జరుగుతుందన్న నమ్మకం అయితే నాకు లేదు. ఎందుకంటే ఎటు చూసినా వేలాది మంది క్రైస్తవులు తరలొస్తున్నారు న్యాయం కోసం. కానీ లోపల ఉన్నటువంటి ప్రవీణ్ పగడాల గారి ఫ్యామిలీ మెంబర్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ఇంతవరకు వాళ్ళు సపోర్టివ్గా మాట్లాడటం లేదు. వాళ్ళు ఎంతవరకు స్కిప్ అయిపోదాం, ఇక్కడ నుంచి సైలెంట్గా బాడీని తీసుకుని వెళ్ళిపోదాము, ఇష్యూ వద్దు అన్నట్టుకే మాట్లాడుతున్నారు. మేమంటుంది ఏంటంటే దైవజనులుగా ఇలాంటిది ఇంకొక సేవకుడి మీద, ఇంకొక దైవజనుడి మీద జరగకూడదు. ఇలాంటిది రిపీట్ అవ్వటానికి వీల్లేదు. ఇంతవరకు సేవకులం క్రైస్తవులం మేము భరించాం, ఇక భరించబోము. ఇలాంటివి రిపీట్ అవ్వకుండా ఉండాలంటే గట్టిగా మతోన్మాదులకి బుద్ధి చెప్పే విధంగా మేము తిరుగుబాటు చేయబోతున్నాం. క్రైస్తవ సమాజం అంతటికి ప్రేమపూర్వకంగా నేను పిలుపునిస్తాను. రండి, కదలి రండి, అందరూ కూడా రోషం కలిగి రండి. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారికి జరిగింది, రేపు ఇంకొక సేవకుడికి జరగచ్చు, ఇంకో పాస్టర్ గారికి జరగచ్చు. ఎంతో మంది ప్రయాణాలు చేస్తుంటారు, రకరకాల స్థలాలకి, కొత్త కొత్త రాష్ట్రాలకి వెళ్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులు ఇంకొకరి మీద రిపీట్ అవ్వటానికి కూడా భయం కలిగేలాగా మనం స్పందిద్దాం, రెస్పాండ్ అవుదాం, బాధ్యతగా మనం నడుచుకోవాలంటే ఈరోజు కదలి రండి. వేలాది మందితో అక్కడ నిలబడి గలమిప్పుదాం. మనమేంటో, క్రైస్తవుడి సత్తా ఏంటో, క్రైస్తవులందరూ ఒక తాటి మీద ఒక చెయ్యి చెయ్యి కలిపి నిలబడితే వాళ్ళ స్వరం ఎలా ఉంటుందో, వాళ్ళ ధైర్యం దమ్ము ఎలా ఉంటుందో మనమందరం చూపిద్దాం. ఖచ్చితంగా ఇది ప్రీ ప్లాన్ మర్డరే. పోస్ట్ మార్టం రిపోర్ట్లో తారుమారు జరుగుతుందని నాకైతే అనుమానం ఉంది. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా నెగిటివ్గా ఉన్నారు, సపోర్టివ్గా లేరు. పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే ఉంది. మరి డాక్టర్స్ ఏం చేస్తారో అన్నది అర్థం కావటం లేదు. నేను అంటుంది ఏంటంటే, మన తరపున, మన సేవకుల తరపున ఒక డాక్టర్ కూడా పోస్ట్ మార్టం చేస్తున్న దగ్గర ఉంటే అక్కడ జరుగుతున్నటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. న్యాయాన్ని అన్యాయంగా తారుమారు చేయటానికి కుదరదు. సేవకుల పక్షంగా ఒక డాక్టర్ కూడా పోస్ట్ మార్టం దగ్గర ఉండాలి. ఇది నా రిక్వెస్టే కాదు, దైవజనులందరి రిక్వెస్ట్. నాకు వందలాది ఫోన్లు వస్తున్నాయి, క్రైస్తవ నాయకులు ఫోన్లు చేస్తున్నారు, దైవజనులు ఫోన్ చేస్తున్నారు, చాలా మంది క్రైస్తవులు ఫోన్ చేస్తున్నారు, మాట్లాడుతున్నాను. చాలా మంది అడుగుతున్నది ఇదే, మన తరపున, మన సేవకుల తరపున, మన క్రైస్తవుల తరపున మన పక్షాన ఉన్న ఒక డాక్టర్ పోస్ట్ మార్టం రూమ్ లో ఉండాలి. ఉంటేనే న్యాయం అనేది తారుమారవకుండా ఉంటది. ఇది కన్ఫామ్ గా మర్డరే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అఫీషియల్ గా నిర్ధారించలేదు కాబట్టి మనం ఇంకా వెయిట్ చేస్తున్నాం. కనుక పోస్ట్ మార్టం రిపోర్ట్లో మర్డర్ కాదు అని తేలినా ఊరుకుండేది లేదు, అది మర్డర్ అని తేలినా ఊరుకుండేది లేదు. ఆ ఫొటోస్ గమనించిన వాళ్ళు, ఆ స్పాట్ యాక్సిడెంట్ జరిగిన అని చెప్తున్నటువంటి ఆ స్పాట్లోకి వెళ్ళి చూసిన వాళ్ళు తీసిన వీడియోస్ని కానీ ఆ ఫొటోస్ని కానీ చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది, it was pre plan murder. ఖచ్చితంగా స్కెచ్ వేసి ఆయన్ని ఫాలో చేసి ఆయన్ని వెంటపడి ఆయన్ని చంపారు అని సుస్పష్టముగా అర్థమవుతుంది. క్రైస్తవ ప్రజలారా, క్రైస్తవ
ఇప్పుడు తెలియాల్సిన విషయం ఏంటంటే, యాక్సిడెంటల్ గా ఆయన చనిపోయారా, పక్కా ప్లాన్డ్ గా ఆయన ఎవరైనా చంపారా అన్న విషయం బయటికి రావాలి. యాక్సిడెంటల్ గా చనిపోయారు అని అంటే ప్రగాఢ సానుభూతిని తెలియచేసి వదిలేయొచ్చు, అది పెద్ద విషయం కాదు. దేవుని సన్నిధిలోనికి వెళ్ళిపోయారు, దేవుని పిలుపును అందుకున్నారు అని ధైర్యంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన పిలిచినప్పుడు ఎవడైనా వెళ్ళిపోవాల్సింది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో మనిషిని బట్టి కాదు, అతని మతాన్ని బట్టి గౌరవించే పరిస్థితుల మధ్యన మనం బతుకుతూ ఉన్నాం. మీకు ఒక ఇన్సిడెంట్ నేను చెప్తాను. ఇప్పటికి సుమారు ఒక నెల రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో చిలకూరి బాలాజీ టెంపుల్లో రంగరాజన్ గారి మీద దాడి జరిగింది. మీ అందరికీ జ్ఞాపకం ఉండే ఉండుంటుంది. రంగరాజన్ గారి మీద దాడి జరిగినప్పుడు దాడి చేసినటువంటి వ్యక్తి వీర రాఘవరెడ్డి అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా రంగరాజన్ గారికి ఫోన్ చేశారు. కష్టమేదైనా వస్తే నేనున్నాను, ఎవరూ భయపడొద్దు, డైరెక్ట్ గా మా ఎమ్మెల్యే నీ దగ్గరకు వస్తాడు అని రంగరాజన్తో మాట్లాడారు. మా ప్రతిపక్ష పార్టీ అధ్యక్షులు కేటీఆర్ గారు ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చారు. చివరికి అన్ని పార్టీల వాళ్ళు మీడియా సంస్థలతో సహా వెళ్లారు. అయితే గుర్తుపెట్టుకోవాలి, ఒకవేళ ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ గాని పేరు మోసినటువంటి ఒక హైందవ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు లేకపోతే పూజారో లేకపోతే పీఠాధిపతో అయి ఉంటే రాష్ట్రం మొత్తం దద్దరిల్లిపోతూ ఉండేది ఈ సమయానికి. కానీ చనిపోయింది క్రైస్తవ సామాజిక వర్గానికి సంబంధించిన ఓ సాధారణమైన దైవజనుడు. వారికి సాధారణమే కావచ్చు, కానీ 100 మంది అజయ్ బాబులు కలిపినా ప్రవీణ్ పగడాల గారి జ్ఞానం ముందు సరిపోరు, నిలబడి. హిందూ సహోదరులతో అయినా, ముస్లిం సహోదరులతో అయినా, క్రైస్తవ సహోదరులతో అయినా అక్షరముక్క రాని వాడికి కూడా దేవుని వాక్యాన్ని అర్థమయ్యేలాగా చెప్పిన ఈ తరపు అపోస్తుడు ఆయన.
అవునండి.
అలాంటి వ్యక్తి అత్యంత కిరాతకంగా చనిపోయిన స్థితిలో మనకు కనబడ్డారు. ఇప్పుడే మనం ఒక నిర్ణయానికి రావడానికి వీల్లేదు. అయితే ఇది యాక్సిడెంట్ అనుకోవడానికి దానికి కొన్ని ఆధారాలు కావాలి. యాక్సిడెంట్ అనేది ఒకవేళ వాస్తవం అయితే ఆ ఏరియాలో ఉండే సీసీ ఫుటేజ్ లో వచ్చిన బండి పడేది కూడా తప్పనిసరిగా నమోదై ఉండాలి, ఒకటి. రెండోది, నిద్రమత్తులో ఈయన పడిపోయాడు అన్న మాట అవాస్తవం. ఏదో ఒక బండి కొట్టేసి వెళ్ళింది, లారీనో బస్సునో ట్రాక్టర్నో కొట్టెళ్ళిందంటారా? యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ స్థలంలో అద్దం పెంకులు అలా పడిపోయి ఉండాలి, బండి డ్యామేజ్ అయి ఉండాలి. అట్లాంటి సంఘటన జరగల. మరి ఏ అవకాశం ఉంది అని అంటే, ఒకవేళ
ఓ 2-3 సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. దాని మీద వచ్చిన ఆదాయంతో ఇక్కడ పిల్లల్ని, పేద పిల్లల్ని చదివిస్తాడు. ఎవరికైనా లేనోళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా చిన్న వ్యాపారం పెట్టించుకునేలాగా వాళ్ళకి సాయం చేస్తాడు. ఆయన దగ్గర ఆయన జేబులో ఉన్న రూపాయి తీసి ఖర్చు పెడతాడే తప్ప ఏ రోజు కూడా మతాన్ని తన స్వార్థం కోసం కానీ లేకపోతే ధన సంపాదన కోసం కానీ ఆశించిన వ్యక్తి అండి. నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను ఆయనకి. అయితే అలాంటి వ్యక్తి మీద ఎలా వస్తే ట్రోలింగ్ మామూలే, ఎందుకంటే నాకే చాలాసార్లు శ్రద్ధాంజలి బోర్డులు వేశారు. అలాంటిది ఏదో అనుకున్నాను. కానీ తర్వాత లేదండి పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి గారు పెట్టారు అన్నారు. ఒకసారి మన వాళ్ళు అడిగాను, ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి అంటే ఆయనకి ఫోన్ చేస్తే నిజమేనండి మేము వెళ్తున్నాం, రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉందట బాడీ అన్నారు. ఈలోపు హర్ష్ కుమార్ గారు పరామర్శకు వస్తున్నామని ఫోన్ వచ్చింది.